Nineteen hundred square feet అండి, అంటే పంతొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ అండి. North facing third floor or fourth ఫ్లోర్లో brand new three B H K ready to move, ready to occupy flat మనకి సేల్కి వచ్చిందండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి ఈచ్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ అనే కాన్సెప్ట్తో బిల్డింగ్ బిల్డ్ చేశారండి. అంటే టోటల్ ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయండి. బిల్డింగ్ వచ్చేసి టోటల్ ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయండి. అంటే గ్రూప్ హౌస్ లేకుంటుంది, మనకి ఇండిపెండెంట్ హౌస్లో ఉన్న ఫీలింగ్ ఉంటుందండి ఇందులో ఉంటే. ఈ ఫ్లాట్ ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తానండి. వీడియో చూడండి, స్కిప్ చేయకండి. నేనేమైనా మర్చిపోయి ఉంటే డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తానండి, చూడండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. మన పేజీని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీలు సేల్కున్న ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ఎగ్జాక్ట్లీ ప్రాపర్టీ లొకేషన్ ఎక్కడంటే మీకు ఫ్రెండ్స్ హైదరాబాద్లో Lb Nagar హస్తినాపురం అండి. అలాగే మీకు కర్మన్ఘాట్ హస్తినాపురం అంటారు, బిఎన్ రెడ్డి హస్తినాపురం అంటారు. ఇక్కడ Lb Nagar వైపు ఉన్న హస్తినాపురం ఒకటే కదా, అక్కడ వస్తుందండి ఈ ప్రాపర్టీ లొకేషను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చూస్తారు కదా, master bedroom with attach washroom అండి. చూడండి, మనకి ప్రైమ్ లొకేషన్ అండి. మీకు నియర్ బై సాగర్ హైవేకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి ఈ ప్రాపర్టీ లొకేట్ అయి ఉంటుంది. మీకు నియర్ బై Santhoshi Mata temple లైన్లో ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. ఈచ్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ ఉంటుందండి. టోటల్ ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది, ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయండి. బిల్డింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. బిల్డింగ్ ముందు రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ వైడ్ రోడ్ ఉంటుందండి. ఇందులో మనకి third floor or fourth floor మనకి ఫ్లాట్స్ సేల్కున్నాయండి, అవైలబుల్ ఉన్నాయి. చూడండి, మీకు మంచి ప్లాన్తోని క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఈ కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుంది. కన్స్ట్రక్షన్ మీకు మీకు చూసినా మీకు అర్థమవుతుంది. ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి టోటల్ రెండు వందల ముప్పై నాలుగు గజాల్లో బిల్డింగ్ బిల్డ్ చేశారండి. టూ థర్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో మన బిల్డింగ్ బిల్డ్ చేశారండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉందండి, బ్రాండ్ న్యూ అండి. మీకు నియర్ బై జెడ్పీ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ప్రాపర్టీ. చూడండి, ప్రైమ్ లొకేషన్ అండి, మంచి పీస్ఫుల్ లొకేషన్ అండి. వెల్ డెవలపింగ్ ఏరియా అండి ఈ ఏరియా వచ్చేసి. మీకు సంతోషి మాత టెంపుల్ అంటే మీకు హస్తినాపురం అంటే చాలా పాపులర్ ఏరియా అండి ఈ ఏరియా వచ్చేసి. గుడ్ లొకేషన్ అండి. పంతొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ అండి, అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. చూడండి, ఇది కామన్ టాయిలెట్ అండి ఇది. ఈ ఫ్లాట్కి సంబంధించిన యూడిఎస్ ఉంటుంది కదండి, యాభై తొమ్మిది గజాలు వస్తుందండి మనకి. టోటల్ మనకి ఫోర్ మెంబర్స్కే ఉంటుంది కాబట్టి each one fifty nine square yards వస్తుందండి. ఇది చిన్న బెడ్రూమ్ అండి, చూస్తారు కదా.
ఈ ఫ్లాట్ ప్రైస్ ఉంటుంది కదండి, అంటే కాస్ట్ వచ్చేసి మనకి ఇంక్లూడింగ్ ఎమినిటీస్ అన్నీ కలిపి, అంటే లిఫ్ట్, కార్ పార్కింగ్ ఇవన్నీ ఉంటాయి కదండి, అన్నీ కలిపి ఒక కోటి పది లక్షలు చెప్తారండి. ఇది ఫైనల్ రేట్ కాదండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్రాపర్గా వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమైతే మీకు బడ్జెట్ ఉందనుకుంటే నాకు కాల్ చేయండి. చాలామంది చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. మీకు అర్థమైతేనే ఫోన్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీలు ఏమన్నా ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. డైలీ చూడండి, మంచి మంచి ప్రాపర్టీలు మేము ముందుకు తీసుకొస్తామండి. Thank you friends, thank you all, thank you for watching. Have a good nice day.